సనాతన ధర్మాన్ని కాపాడాలి. హిందూ దేవాలయాలు కూల్చడంతో స్టార్ట్ అయిన వైసీపీ ప్రభుత్వంలో అవకతవకలు ఉన్నాయని పదే పదే హిందూ మతస్థులందరూ కూడా దీన్ని ప్రతిఘటించాల్సిన విషయమే.
రెడీ.
తిరుమల పవిత్రతకి తూట్లు పొడిచిన నాయకులను వెంటనే, తిరుమల పవిత్రతకు తూట్లు పొడిచిన నాయకులను వెంటనే, తిరుమల లడ్డుకి ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు అనుమానం కలిగించినటువంటి నాయకులను వెంటనే డిస్టర్బ్ చేశాం.
నన్ను ఇటు దోసుకొని వస్తున్నా, నేను నిన్ను దోసుకొని వస్తున్నా, తప్పే ఉంది.
వెంకటేశాయ నమః. ఓం నమో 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 వెంకటేశాయ నమః. ఓం నమో
కొంచెం అట్లా.
నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకట
మీరు సైడ్ సైడ్కి వెళ్ళాలి, కెమెరా మ్యాన్లకి మీరు అడ్డం వస్తే లాభం లేదు. తీసుకోవాలి, పిక్చర్ తీసుకోవాలి కదా.
నమః. ఓం నమో వెంకటేశాయ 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 నమః.
సైడ్కి వచ్చామా?
తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డును కల్తీ చేసిన పాపాత్ములను కఠినంగా శిక్షించాలి.
ప్రపంచవ్యాప్తంగా మహాప్రసాదంగా భావించే ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి లడ్డు అపవిత్రమైంది. వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన కాడి నుంచి నాలుగు సంవత్సరాలుగా అన్య మతస్థులకి ఉద్యోగాలు ఇస్తున్నారు. పరిపాలనా విభాగంలో అన్య మతస్థులు ఉన్నారని పదే పదే అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కానీ జన సైనికులు కానీ మనకు తెలియజేస్తూనే ఉన్నారు. సనాతన ధర్మాన్ని కాపాడాలి, హిందూ దేవాలయాలు కూల్చడంతో స్టార్ట్ అయిన వైసీపీ ప్రభుత్వంలో అవకతవకలు ఉన్నాయని పదే పదే చెప్పడం జరిగింది. ఈ అపవిత్రమైన లడ్డు ఏదైతే ఉందో వందలాది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న అయోధ్య వరకు కూడా సాగింది. అయోధ్య దేవాలయం ఓపెనింగ్ కూడా ఇక్కడి నుంచి దాదాపుగా లక్ష లడ్లు ఇదే నెయ్యితో తయారు చేసిన లక్ష లడ్లు అక్కడ చేరాయి. ఇక్కడ అపవిత్రం అక్కడ దాకా కూడా చేరింది. ప్రతి మతస్థులకి మనోభావాలు ఉంటాయి. కేవలం ముస్లిమ్స్కే కాదు, క్రిస్టియన్స్కే కాదు, ఎవరి మతం వాళ్ళకి గొప్ప. ఏ మతం వాళ్ళు ఆ మతం వాళ్ళని మతాన్ని కాపాడుకోవాలి. తప్పు జరిగిపోయింది, ఈ తప్పు ఎవరి వల్ల జరిగిందో తెలీదు. ప్రాయశ్చిత్త దీక్ష చేస్తుంటే అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నోటుకొచ్చినట్లు మాట్లాడతారు అప అపవిత్ర దీక్ష అని. తప్పు ఎవరు చేసినా ప్రజల్ని చల్లగా కాపాడు, మా వల్ల తప్పయింది మన్నించు అని చెప్పి పవిత్రంగా పదకొండు రోజులు దీక్ష పట్టిన పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా జనసేన నాయకులు, జన సైనికులు అందరూ కూడా ఈ పది రోజులు దేవాలయాల్లో వెంకటేశ్వర స్వామికి పూజ చేసి మరొకసారి ఇట్లాంటి అపవిత్ర పనులు జరగకుండా ఉండాలని, హిందువుల మనోభావాలు దెబ్బతినేటట్టు ఈ కల్తీ నెయ్యి జంతు కొవ్వుతో తయారు చేసిన లడ్డూ ప్రసాదం అపవిత్రం ఎవరిదైతే చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని కూడా మేమందరం ఈరోజు కోరుకుంటున్నాం. అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఎంతో గొప్పగా చెప్పారు. ల్యాబ్ రిపోర్ట్ వచ్చి పశువుల కొవ్వుతో జరిగిన కొన్ని అవశేషాలు దానిలో ఉన్నాయని తెలియగానే తప్పు ఎవరు చేశారో తెలియకుండా సనాతన ధర్మాన్ని రక్షించడానికి దేశవ్యాప్తంగా ఒక ట్రస్ట్ లాంటిది నిర్వహించాలి. ఆ ట్రస్ట్ ఇటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా అన్నింటినీ పరిరక్షించాలని కోరుకుంటుంటే నోటుకొచ్చినట్లు మాట్లాడతారు. దీన్ని డీవియేషన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఏ హిందువు కూడా దీన్ని ఒప్పుకోకూడదు. హిందూ దేవాలయాలు, హిందూ మతస్థులందరూ కూడా దీన్ని ప్రతిఘటించాల్సిన విషయమే. ఇది సెక్యులరి సెక్యులరిజం దేశంలో హిందూ మతస్థులు కూడా వారికి జరిగిన అన్యాయాన్ని పోరాడొచ్చు అని చెప్పి అందరూ బలంగా మీ సోషల్ మాధ్యమ సోషల్ మీడియాలో అయితేమి ప్రతి ఘటనలో కానీ దేవాలయాల్లో అపవిత్రం జరిగిన లడ్డూల కేసుని పరిష్కరించాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా గలం విప్పాలని కోరుకుంటున్నాను.